ఒక రోజున మీరు వేరొక పునాది పైన వేసుకుని ఉన్నట్లయితే, ఇదిగో వేరొక పునాది పైన మీరు వేసుకున్నట్లయితే ఆ పునాది పైన మీరు నిలబడలేదు ప్రియ దేవుని బిడ్డారా. ఎందుకో తెలుసా? ఒక వాక్యం సెలవిస్తుంది కదా, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా, సాగిలపడి నమస్కరించి గడగడలాడును, సాగిలపడి నమస్కరించి గడగడలాడును. యేసయ్య మాత్రమే స్థిరమైన పునాది. ఇక ఏదైనా సరే ఒక రోజున ఆయన దగ్గర వంగి గడగడ గడగడి వంగే రోజు వస్తుంది. అప్పుడు నువ్వు కట్టుకున్నావే ఈ దేవతలు, నువ్వు ఏ పునాది అయితే మంచిదనుకుని వెళ్ళిపోతున్నావే, ఏ పునాది అయితే స్థిరమని వెళ్ళిపోయి వాటిపైన నీ స్థితిని కట్టుకుంటున్నావే, నీ జీవితాన్ని కట్టుకుంటున్నావే, వాళ్ళే ఒక రోజున.